ప్రొద్దుటూరు పౌరులందరికీ నా నమస్కారం. ప్రస్తుతం తొందరలో కేవలం 2-3 రోజుల్లో మనం సాధారణ ఎన్నికలకు వెళ్ళి అందరం ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో నా దృష్టిలో ఉన్నటువంటి, నాకు ఎదురుపడినటువంటి కొన్ని విషయాలను, అంశాలను నేను ప్రజలతో చర్చించాలని అనుకుంటున్నాను. మొన్న జరిగినటువంటి ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరిగింది, పోలింగ్ జరిగింది. అందులో ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఓటు వేయడం, వాళ్ళ ఓటును వినియోగించుకోవడం జరిగింది. అయితే ప్రతి సందర్భంలో కూడా ఎట్లా ఉందంటే, మన ఊర్లోనే కాదు చాలా చోట్ల అంతా అయిపోయింది, మేము గెలిచేసాం, మేము గెలిచేసామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంకలు గుద్దుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ వాస్తవాలు ఏంటి? అసలు ఎంప్లాయీస్ వేయలేదు వైసీపీకి అనేటటువంటి ఒక దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అసలు ఎంప్లాయీస్కి ఏ విధమైనటువంటి అన్యాయాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరగలేదు. ప్రత్యేకించి ప్రొద్దుటూరులో ఎంప్లాయీస్కి అంటే ఉద్యోగస్తులందరికీ, అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల గురించి చర్చిస్తూ వాళ్ళకి ఏదైనా ట్రాన్స్ఫర్లు కానీ, ఇంకా ఏదైనా గ్రీవెన్స్ కానీ, ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి సహాయపడుతూ సేవ చేస్తూ వచ్చారు. అందుకే ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అంటే వాళ్ళందరికీ చాలా అభిమానం, ప్రేమ. అది మొన్న ఖచ్చితంగా ప్రతిఫలించుంటుందన్నటువంటి నమ్మకం ఉంది. అయితే ఈ లోపలే టీచర్స్ బాధపడుతున్నారు, ఆ ఎంప్లాయీస్ బాధపడుతున్నారు, పోలీసులు కొంచెం వ్యతిరేకంగా ఉన్నారన్నటువంటి మరొక గోబెల్స్ ప్రచారం ఇది, అంటే విష ప్రచారం. కానీ అందులో వాస్తవం, నేను ఒక్క ప్రశ్న, మౌలికమైనటువంటి విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత 2019లో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా కష్టకాలం, ప్రపంచమే స్తంభించిపోయింది, అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఆ పరిస్థితుల్లో మనమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ 1 మంత్ శాలరీని కూడా ప్రభుత్వానికి కరోనా బాధితుల కోసం, కరోనాను మనందరం కలిసి ఎదుర్కోవడం కోసం వదులుకోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంప్లాయీస్ చాలా గొప్ప వాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా ఓర్పుగా వాళ్ళకి ఏదైనా జీతాలు ఆలస్యమైన వాళ్ళు కూడా కరోనాను ధీటుగా ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో చేయూతను, సహకారాన్ని అందించారు. అంతే సమర్థవంతంగా జగన్మోహన్ రెడ్డి గారిని సారథ్యంలో అధికార యంత్రాంగం, ప్రత్యేకించి municipal sanitation workers, police staff, తర్వాత మెడికల్ స్టాఫ్, వీళ్ళందరూ కరోనా నుంచి ప్రజలను రక్షించడానికి ఎంత పోరాటం చేశారో అది నిజంగా ఒక యుద్ధమే. ఆ తర్వాత వారితో పాటు ప్రజలు ఎవ్వరూ బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఇంట్లోనే ఉండి వారి భోజనం వారు చేసుకొని ఆహారం భుజించాలంటే వారి కోసం ధైర్యంగా ముందుకు అడిగి వేసింది ఎల్పిజి, కుకింగ్ గ్యాస్, వంట గ్యాస్ పంపిణీదారులు, అంటే వాళ్ళ డెలివరీ బాయ్స్, చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళందరూ కష్టం చేశారు. వీరందరూ కూడా ఇంత నిలబడి చేసిన తర్వాత 3 సంవత్సరాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి సమయం ఉన్నది. ఏది ఆలస్యం కాకుండా ఎస్ ప్రతి ఎంప్లాయీస్ విషయంలో కూడా పిఆర్సి అంటే పే రివిజన్ కమిషన్ 5 ఏళ్ళకు ఒకసారి జరగాలి అన్నది చాలా సందర్భాల్లో సెంట్రల్ గవర్నమెంట్ విషయంలో కూడా 10 ఏళ్ళకు 14 ఏళ్ళకు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేదో ఆలస్యమైందని, అదేదో డిఏ ఇవ్వవలసినంత ఇవ్వలేదని, స్కేల్స్ పెంచలేదని, ఇంటరిమ్ డిఏ ఇవ్వలేదని, ఇలాంటివన్నీ మౌఖికమైనటువంటి దుష్ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం ఒక రకమైనటువంటి దాన్ని ఏమంటారు, ఒక రిలాక్స్ అవుతా ఉంది. అంటే ఓ ధైర్యం, తను తాను ధైర్యం తెచ్చుకోవడానికి, ఫ్రస్ట్రేషన్ నుంచి విముక్తి కావడానికి చేస్తుంది తప్ప ఎంప్లాయీస్ చాలా విఘ్నులు, వాళ్ళందరికీ తెలుసు ఏ విధమైనటువంటి మేలు ప్రభుత్వంలో జరుగుతుంది. ఇప్పుడు ఇంకో సింపుల్ థింగ్ వచ్చేసి, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి పథకాలకు 75,000 కోట్ల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. వాటన్నిటిని అప్పులు చేసి అన్నిటినీ తాకట్టు పెట్టి తెచ్చి పెడుతున్నాడు అని ఇప్పటి వరకు దుష్ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుందని, ఇంకోటి అవుతుందని, ఇంకోటి అవుతుందని ప్రచారం చేశారు. మరి ఇప్పుడు కొత్తగా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో వారు ప్రామిస్ చేసినటువంటి పథకాలను అమలు చేయాలంటే 1,65,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ పథకాలు. అంటే మోర్ దాన్ డబుల్, అంటే ఉన్నదానికంటే రెండింతలుగా ఆయన మేనిఫెస్టోలో పెట్టారు. మరి అది ఎట్లా సాధ్యం? అప్పుడు ఏముందో, రాష్ట్రం మొత్తాన్ని, రాష్ట్రం పక్కన ఉన్నటువంటి సముద్రాల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి కొండల్ని అన్నిటినీ అమ్మితే కానీ ఆయన చెప్పినటువంటి పథకాలను, మేనిఫెస్టోలో రూపొందించినటువంటి చూపించినటువంటి పథకాలను అమలు చేయలేరు. సో ఇదంతా సత్యదూరం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మంచి దక్షత కలిగినటువంటి ఎకనమిస్ట్, వాల్యూ బేస్డ్ ఎకనమిస్ట్ కాబట్టి వీటన్నిటిని మేనేజ్ చేయగలుగుతూ వచ్చినారు. ఫ్యూచర్లో కూడా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వస్తున్నాయి, అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సాధిస్తుంది, వనరులు సమకూరుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అందుకే చాలా అంటే అమలు చేయలేనటువంటి స్థాయిలో చెప్పకుండా కొంచెం కొంచెంగా ఏది ముఖ్యమో ఏది అవసరమో దాన్ని మాత్రమే ప్రజలకు ప్రామిస్ చేస్తూ తన మేనిఫెస్టోను రిలీజ్ చేస్తారు. అది ఆచరణ యోగ్యమైనటువంటి అమలుకు యోగ్యమైనటువంటి మేనిఫెస్టో వైఎస్ఆర్సీపీది, చంద్రబాబుది ఏమాత్రం కాదు. అది కేవలం దురాశ చూపించి ప్రజలను మోసగిచ్చి పవర్ లేకి వచ్చిన తర్వాత ఏదో ఒక రకంగా పవర్ లేకి రావాలనేది తాపత్రయం తప్ప నుంచి మరొకటి లేదు. సో నా విశ్లేషణ ఏమిటంటే రాష్ట్రం మొత్తంలోనూ ప్రత్యేకించి ప్రొద్దుటూరులోనూ ఎంప్లాయీస్ అందరూ, ఉద్యోగస్తులందరూ, చిన్న పెద్ద anganwadi workers, ASHA workers, police, teachers వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి వైపు ఉన్నారు. ఇంకొక కారణం చెప్తా. వరదరాజులరెడ్డి గారికి టీచర్స్ అంటే ఎంత చిన్న చూపు అంటే, ఒకసారి ఆయన్ని ఒక టీచరు రిటైర్మెంట్ అవుతూ పెద్ద ఆయన నా ప్రోగ్రాంలో ఉంటే బాగుంటుందని ఆశించి ఎవరో ఇంకో చిన్న నాయకుడికి చెప్పి సిఫార్సు చేసుకొని ఆయన వచ్చేటట్లు చేస్తే, వచ్చి ఆ రిటైర్మెంట్ ఫేర్వెల్ ఫంక్షన్లో గౌరవంగా సాగనంపాల్సింది పోనిచ్చి, మీరు మైక్ తీసుకున్నప్పటి నుంచి టీచర్స్ను దుర్భాషలాడడమే, గేలి చేయడమే, వాళ్ళను అవమానంగా మాట్లాడడమే, మీకు ట్రాన్స్ఫర్లు చేస్తే ఎక్కడ పని చేయరు, మీరంతా మీ సొంతూర్లలో ఉండాలనుకుంటారు, మీరు సంపాదించుకునే వాళ్ళు, మీరు ఉద్యోగస్తులు అందరూ మారాలా, అది ఇది అని ఎంతో దూషించినారు. అంతేకాకుండా మన పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి పుట్టపర్తి నారాయణచారిలో ఒక టీచర్ ఇక్కడ మన ప్రొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్లో కూడా పనిచేశారు. కానీ టీచర్ అయినంత మాత్రం ఆయన మహాకవి, గొప్ప పండితుడు, ఎన్నో గొప్ప కావ్యాలను రచించినటువంటి వ్యక్తి. శివతాండవం, అగ్నిదూతం, Agniveena, Meghadutam, leaves in the wind. ఆయన ఫ్రెంచ్, ఇంగ్లీషు, మలయాళం, మరాఠీ, తులు ఇన్ని భాషల్లో, మలయాళము నుంచి ఆయన మరాఠీకి డిక్షనరీ రాసినటువంటి, నిఘంటువు రాసినటువంటి మహానుభావుడు. అలాంటి వ్యక్తి విగ్రహం ఆడ సెంటర్లో ఉంటే దాన్ని తొలగించినాడు, ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాలని నెపంతో. అప్పుడు ప్రజా ఉద్యమం, ప్రజలు, సాహిత్యకారులు, సామాజికవేత్తలు, అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా తెలుగుదేశం పార్టీ, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు అన్ని కూడా వ్యతిరేకించి పెద్ద ఉద్యమమే జరిగింది. అధికార భాషా సంఘం వ్యతిరేకించింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి ఈ విషయం తెలిసి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు స్పందించి కలెక్టర్ గారికి చెప్పి అక్కడ పుట్టపర్తి నారాయణచార్యులు గారి విగ్రహమే ఉంటుంది అనేది అనౌన్స్ చేయండి అని అఫీషియల్గా అనౌన్స్ చేయించారు. మరి ఆ రోజు ఎందుకు అన్నారంటే, ఎవరు ఆయన పుట్టపర్తి నారాయణచార్యులు అని అడిగినారంట వరదరాజులరెడ్డి గారు. అంటే ఆయన మున్సిపల్ స్కూల్లో టీచర్గా కూడా చేసినారు, కవి అంట పెద్ద ఆయన అంటే, టీచర్లకు కూడా పంతులకు కూడా విగ్రహం కావాలన్నా అన్నటువంటి ఒక వారి స్వభావం అది. అంటే టీచర్లను కానీ ఉద్యోగస్తులను కానీ అందరినీ తక్కువ చేసి చూడడం.
ఈ నేపథ్యంలో ఇది ఎవరు మర్చిపోలేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో కూడా చాలా సందర్భాల్లో చాలా మంది టీచర్లు దీన్ని చర్చించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి టీచర్లు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని నమ్మేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళల్లో కూడా విఘ్నులు ఉన్నారు, అందరూ విఘ్నులే. వాళ్ళంతా కూడా భారీ స్థాయిలో వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి గెలిపించబోతున్నారు. వాళ్ళందరికీ సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఈ రోజు ఇచ్చాడు. ఇంతకుముందు ఐడియల్గా పెట్టాడు చంద్రబాబు వాళ్ళని. స్కూల్లో 20 మంది స్టూడెంట్స్ కూడా ఉండరు, టీచర్లు ఉంటారు. 6 మంది స్టూడెంట్స్ లేని క్లాస్ రూమ్స్ కూడా ఉండేటివి. ఇప్పుడు ఎన్రోల్మెంట్ శాతం అద్భుతంగా పెరిగింది. స్కూల్లో, ప్రభుత్వ స్కూల్స్లో కొత్త కొత్తగా పిల్లలందరూ జాయిన్ అవుతున్నారు, డ్రాప్ అవుట్స్ లేవు, అందరూ బాగా చదువుకుంటున్నారు, ల్యాబ్స్ ఉన్నాయి, డిజిటల్ టీచింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాతావరణం అద్భుతం. ఇలాంటి వాతావరణంలో పనిచేయడానికి, పిల్లలకు బాగా చదువు చెప్పి మంచి ఉన్నతిలోకి వారిని తీసుకురావాలన్నటువంటి జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా కాదంటే మొదట్లో కొంచెం కష్టం ఉంటుంది. అంటే మార్పు జరిగినప్పుడు ఆ మార్పుకు అకామిడేట్ కావాలంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా అట్లా ఉంటాయి. కానీ వాటికి టీచర్లు వేగంగా మార్పు చెందినారు, అడాప్ట్ అయిపోయినారు, ఏమి ఇబ్బంది లేదు. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉద్యోగస్తులే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసి ఇవ్వబోతున్నారు అనేది నా విశ్లేషణ.